మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే వెన్స్డే అనమాట. వెన్స్డే రోజు పూజ. ఇప్పుడైతే మార్నింగ్ సెవెన్ టెన్ అవుతుంది. అఖిల్ ప్లే స్పోర్ట్స్కి వెళ్ళేసి వచ్చాడు. ఈరోజే అఖిల్ సెవెంత్ క్లాస్కి వెళ్ళే ఫస్ట్ డే అనమాట. యాక్చువల్గా నేనైతే మార్నింగ్ తొందర స్నానం చేసి అఖిల్ స్పోర్ట్స్కి వెళ్ళేసి వచ్చేసరికి దేవుడి దగ్గర ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టేస్తాను. దీపారాధన చేయమంటా అనమాట. అలా మనం మార్నింగ్ దేవుడికి దండం పెట్టుకుని దీపారాధన చేసుకుని వెళ్ళామనుకుని ఆ రోజంతా శుభం కలుగుతుంది అని నా ఫీలింగ్. మనం మంచిగా ప్రొద్దున పొద్దున్న దీపారాధన చేసుకుంటే.
మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే మార్నింగ్ ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయితే ఒకటి చేశాను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇలానే ఆలోచిస్తాం కదా, ఏది వేస్ట్ చేయకుండా. అయితే నిన్న నైట్ వచ్చేసి నేను మిల్లెట్స్తో చేసినటువంటి రొట్టె చేశాను అనమాట. అయితే కొన్ని రొట్టెలు మిగిలిపోయాయి. ఒక్కోసారి మనము అందరం తింటాం కానీ చేస్తాం కానీ ఒక్కోసారి ఒకప్పుడు తినాలనిపించదు కదా, అలానే మిగిలిపోతూ ఉంటాయి. యాక్చువల్గా అలా మిగిలిపోయిన ప్రతిసారి పాడేస్తూ ఉంటాను. కానీ నాకెందుకో మా ఫ్రెండ్తో మాట్లాడినప్పుడు గుర్తొచ్చింది అనమాట, ఇలాంటి రెసిపీస్ చేస్తారు కదా అని. అలా అనేసి ఇంకా చేసేసాను. అదేంటంటే నైట్ మిగిలిపోయినటువంటి చపాతీలైనా సరే రొట్టెలైనా సరే వాటిని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసి దాన్ని క్రష్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ కాదు, క్రష్ చేసుకోవాలన్నమాట. బరకగా మిక్సీ పట్టేసుకొని మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇదిగా చూసారా, కొన్ని కొన్ని మా దగ్గర పెద్దగా ఉన్నాయన్నమాట, వాటి చేతితో చుంచేస్తున్నాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ టైం కాబట్టి మనం ఏదైనా చేస్తూ ఉంటే మనం చేసేటువంటి మిస్టేక్స్ ని రెక్టిఫై చేసుకుంటా ఉంటాం కదా. తాలింపు వేసేసాను. తాలింపులో ఏంటంటే ఆనియన్స్, క్యారెట్, తర్వాత పచ్చిమిర్చి, తాలింపు గింజలు ఇవన్నీ వేసుకొని వేసుకున్నారు. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకొని మనము మిక్సీ పట్టుకున్నది అది కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. మా వాడికి టేస్ట్ చూసి మమ్మీ కొంచెం కారం తక్కువగా ఉంది అంటే కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసాను. తర్వాత మా బాబుకు పెట్టిన తర్వాత మమ్మీ అయినా ఇంకా చప్పగా ఉంది, కారం వెయ్యి మమ్మీ, కారం వేస్తే బాగున్నది నాన్న అని చెప్పాను. మా వాడికి తినిపించేసాను అనమాట. యాక్చువల్గా మొన్న రంజాన్ టైం, ఉగాది రంజాన్ టైంలో హాలిడేస్ ఇచ్చారు కదా, నెక్స్ట్ డే అనమాట. పిల్లలకి ఏంటంటే ఎన్ని రోజులు హాలిడే ఇచ్చినా కానీ స్కూల్కి వెళ్ళే ముందు వరకు కూడా హోంవర్క్స్ ఏమైనా గుర్తుకుండవు కదా. పొద్దున్న లేసాక మావాడు గుర్తుకొచ్చి టీచర్ ఏదో హోంవర్క్ ఇచ్చింది, మమ్మీ నువ్వు నాకు తినిపించేస్తే నేను హోంవర్క్ రాస్తాను అని చెప్పేసి డైనింగ్ టేబుల్ పైన కూర్చొని రాస్తున్నాను హోంవర్క్. నేను తినిపించేస్తున్నాను. మా వాడికి తినిపించేసిన తర్వాత ఇంకా వాడు వెళ్ళిపోయాక నేను నాకు ఇంట్లో పనులు మిగతా తోటలో పని చేసుకుని వచ్చేసి నేను తిన్నాను. తినేటప్పుడు చూస్తే నాకు చప్పగా అనిపించింది. అప్పుడు అనిపించింది అంటే మనము తాలింపు వేసాక చేత్తో కొంచెం వాటర్ తీసుకొని జీలకర్ర ఇచ్చేస్తే, అయితే నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశానని చెప్పాను కదా, అది ఏంటంటే మనం తాలింపు వేసిన తర్వాత కొంచెం వాటర్ జీలకరించాలి, లేదంటే పొడి పొడిగా ఉంటుంది, మనం తింటూ ఉంటే కూడా నోట్లో తట్టుకున్నట్టుగా అవుతుంది. నాకు ఎప్పుడు గుర్తుకొస్తుంది పిల్లలకు పెట్టేటప్పుడు ప్రతిసారి.